నమస్తే. రాష్ట్రంలోని సాంకేతిక కళాశాలలో జరుగుతున్నటువంటి తంతులు అంతా ఇంతా కాదు. జీతాలు చెల్లించకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ అధ్యాపకులను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి కళాశాలలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అందులో భాగంగానే మహావీర్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో అధ్యాపకులపై వేధింపులను ఏ విధంగా చెప్పాలో అర్థం కావడం లేదు. వారు 6 నెలల జీతాలు చెల్లించకపోవడంతో మా ఉద్యోగాలకు రాజీనామా చేశాం, మేము వెళ్ళిపోతామంటూ మా సర్టిఫికేట్లు మా జీతాలు మాకు ఇవ్వండి అని వాళ్ళ గోడును వెళ్ళబోసుకుంటే కనీసం కనికరించకుండా వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ అటు జీతం ఇవ్వరు, ఇటు సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తే ఏ విధంగా అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఆ యజమాన్యం తీరు ఏ విధంగా ఉంది అంటే జీతాలు చెల్లించకుండా కనీసం చదువుకున్నటువంటి అధ్యాపకుల పైన కనికరం లేకుండా ఇష్టానుసారంగా రౌడీజం చేసినట్టు మాట్లాడుతున్నటువంటి వైనం మనం ఇప్పుడు మీకు వినిపిస్తున్నాం. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఒకసారి చూద్దాం ఏ విధంగా మాట్లాడిండో మరి అది చూద్దాం ఆడియోలో.
Salaries sir. Salaries sir.
Salary
3 months notice period ఇచ్చాను.
ఇప్పుడు
3 మంత్స్ పీరియడ్ కాకముందే మరి జేఎన్టీయూకి ఎందుకు కంప్లైంట్ చేసిండ్రు మీరు?
నేను వెళ్ళి అడిగాను సార్, ప్రిన్సిపల్ సార్ని అడిగాను, సార్ నా రిలీవ్ చేయండి, నా శాలరీ సర్టిఫికేట్స్ ఇచ్చేసేయండి, నేను వెళ్ళిపోతానని అడిగాను.
ఇప్పుడు జేఎన్టీయూ కంప్లైంట్ చేసినావు?
ఆహా,
చేసినావా?
చేశాను.
నాతోనే మాట్లాడు, చూద్దాం. నేను ఎక్కడ ఉద్యోగం చేయని కూడా లేదు. జేఎన్టీయూకే రాసేయండి ఈరోజు. రాసేయండి. అంటే ఏం తమాషాలు అవుతున్నా?
అడిగాను సార్, ఫస్ట్ ప్రిన్సిపల్ సార్ని అడిగాను.
ఏయ్, అని ఫోన్ తీ బయట.
చూడండి,
కదే ఫోన్ గుంజుకో. ఇంకది
ఇంకేం లేదు.
నకరాలు అవుతున్నాయా?
అది వాళ్ళు మాట్లాడినటువంటి భాష ఏ విధంగా ఉంది అంటే, నిన్ను ఎక్కడ కూడా పని చేయకుండా చేస్తా, నిన్ను నీ సంగతి చూస్తా, అని మాట్లాడుతున్నారు. ఏంటి సంగతి చూస్తే, పనిచేసినటువంటి జీతానికి జీతం ఇవ్వకుండా జీతం అడిగితే నా సంగతి చూస్తా, నీ సంగతి చూస్తా అని మాట్లాడడం ఎంతవరకు సబబు? వాస్తవానికి నీ సంగతి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జీతం ఇచ్చి నీ సంగతి చూసుకో. జీతం ఇవ్వకుండా వారిని వేధించి వారి పిల్లల కష్టాలు, వాళ్ళ బాధలు వర్ణనాతీతం. అలాంటిది చూడకుండా నీ సంగతి చూస్తా, నిన్ను ఎక్కడ పనిచేయనీయను, ఎక్కడ ఈ హైదరాబాద్లో ఎక్కడ కూడా పనిచేయనీయను ఈ ప్రాంతంలో అంటే ఇదేమన్నా మీ సొంత జాగీరా? ఈ రాష్ట్రం ఏమన్నా మీ సొంత జాగీరా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కనీసం మర్యాద లేకుండా చదువుకున్న వాళ్ళని కూడా మర్యాద లేకుండా వాళ్ళ పైన దాడి చేసే విధంగా లాక్కోవడం, ఫోన్లు గుంజుకోవడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని అడ్జేస్తున్నారా? పనిచేసినటువంటి దానికి జీతం ఇవ్వకుండా 1982 ఎడ్యుకేషన్ యాక్ట్ 1982 ప్రకారంగా ఖచ్చితంగా మీ పైన క్రిమినల్ యాక్షన్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అర్హులు మీరు. జీతం చెల్లిస్తున్నామని చెప్పేసి అఫిడవిట్లు రాసించి జీతం చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి మీరు ఇవాళ అధ్యాపకులను వేధిస్తూ, ఇబ్బందులకు గురి చేస్తూ, వారిని అహంకారపూరితంగా మాట్లాడుతూ ఎంతవరకు సమంజసం? దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి. ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి యాజమాన్యం పైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికే ఉందని మేము తెలియజేస్తున్నాం.